అంటే నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇంకొకటి ఉంది. కొన్ని కొన్ని ఏరియాలల్లో ఇలా పేరున్న మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పలరాం బండి తీస్తారు, లేదంటే ఇంకొక బండ్లు. అంటే ఇవన్నీ వాళ్ళ పేరు ఉంది కాబట్టి వాళ్ళు నామూష్ అవ్వద్దని ఇవన్నీ చేస్తారా, లేదంటే అది గత కొన్ని సంవత్సరాల నుంచి వస్తున్న ఆచారమా? నాకు అర్థం కాదు.
నార్మల్గా మీరు చూసినారేమో, ఎవరు ఒక చిన్న ఈవెంట్ చేసినా గల్లీకి ఒక 10 బ్యానర్లు వేయించుకుంటారు. నేను బ్యానర్లు వేయించుకోను. నాకు ఒక వీడియో ఉంటుంది నా బోన్లో ఇప్పటికీ. ఒక్క వీడియో ఎందుకు చూపిస్తా అంటే ఆ వీడియో నేను ఎక్కువ గిట్ట కనిపించా, మెమొరీ నేను చేసుకున్నా. నాకు చిన్నప్పటి నుంచి ఆశ బండి తీయాలని చెప్పి ఈ 2 years నుంచి చేసుకుంటున్నా.
సరే, మరి మిగిలిన వాళ్ళ సంగతి ఏంటి? అంతంత డబ్బులు ఖర్చు పెట్టించుకొని అంతంత చేస్తుంటారు, చాలా పెద్ద స్టేజ్లు వేస్తుంటారు, చాలా రకాలుగా ఇది చేస్తుంటారు.
నాకు ఎవరితో సంబంధం లేదు,
అంటే పేరు కోసమా, లేదంటే అరే వీళ్ళకి ఇంత కామ్దాన్ ఉందని తెలుసుకోవడం కోసమా?
ఎవరికి ఎంత ఉందో అది వాళ్ళు చూపించుకుంటారు, మనకు సంబంధం లేదు. మనకు లేదు. అమ్మవారికి నువ్వు ఎంత పైసా కోట్లు పెట్టి చేసినా అదే పూజ అవుతుంది, భక్తితో చేసినా అదే పూజ అవుతుంది.
అవును.
మనం అది ఒక్కటే ఆలోచిస్తాం.
అంతే, అంతకుమించి ఏం లేదు.
ఆమె కోట్లు పెట్టాల్సిన అవసరమే లేదు, బరాబర్ భక్తితో నుండి చేసేదాన్ని.
ఓకే. యాహ్! సో, అంటే ఇంకొకటి ఇందాక మీ మీ పేరు చెప్పుకొని డబ్బులు పడుతున్నారు అన్నారు కదా! ఒక్కరైనా దొరికారా అట్లాగా?
దొరికిరు కొట్టిన, ఎందుకురా నీకేమైనా కావాలంటే నాకు డైరెక్ట్ ఫోన్ చేయరా భయ్, నీకేమైనా ప్రాబ్లం ఉంటే నేను చేస్తా, బట్ నా పేరు చెప్పకరా అని చెప్పి చెప్తే అన్న అయిపోయింది అన్న బై మిస్టేక్ అని చెప్పి చెప్పి వెళ్ళిపోయారు.
హ్మ్. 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 అంతే ఇంకేం అనలేదిగ.
ఏమన్నారు?
ఏమనరు. ఏమనవు నువ్వు గూడా దొంగవి, అన్ని అబద్ధాలే ఆడతావు.
నేను అబద్ధాలు ఆడా, నేను ఆన్ స్క్రీన్ అసలు నేను రావద్దు అనుకుంటా, ఎందుకు ఇవన్నీ మనకని చెప్పి అనుకుంటా.
ఒక్కటి గూడా నిజాలు చెప్పలే ఇప్పటిదాకా. ఆ! ఆ!
ఇక అన్న వాళ్ళు గిట్ట ఆపుతారు నన్ను, వద్దురా బేటా ఇవన్నీ వేసుకోకరా, కళ్ళ పళ్ళలు ఎందుకుంటున్నావు, ఫస్ట్ టైం మస్తు కళ్ళలు ఉన్నావు అందరికీ, అంటే ఎవరితోనే అంటే చూద్దామన్నా అప్పటిదప్పుడు.
హ్మ్. హ్మ్. కాదు, ఇంకొకటి ఫ్యామిలీకి ఏదో క్షుద్ర పూజలు గూడా చేశారని విన్నాను. అది నిజమేనా అది?
అవి మా ఇంట్లో పూజలు అయితేనే ఉంటాయి,
అహా! వేరే వాళ్ళు మీ ఫ్యామిలీకి ఏదో చేశారని విన్నాను.
చేపిస్తారు పైకేనే.
అది ఏంటి అసలు ఏం జరిగింది? అదొకటి మర్చిపోయాను నేను.
ఎట్లా అంటే మేము ఎదగొద్దు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో బలం నేను ఇప్పుడు ప్రజెంట్, వీనికి ఏదైనా అయిపోవాలి, అది కావాలి ఇది కావాలి, నాకు మందు పెట్టిరు 5 సార్లు,
హ్మ్. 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 ఓకే. ఎట్లా? ఎవరు పెట్టినారు?
ఎవరు పెట్టిన పేరు చెప్పారు ఎవరు, తీపిచ్చేసారు మమ్మీ వాళ్ళు ఇట్లా అట్లా ఇట్లా చేసి.
హ్మ్. హ్మ్.
కొమరెల్లి కానీ వచ్చినప్పుడు నన్ను చంపనీకి చూసిర్రు, యాక్సిడెంట్ అయింది, చిన్నదాంతో పోయింది.
హ్మ్.
మా చెల్లె ఉండేంత వరకు మనకేం కాదు.
హ్మ్. అదేంటి?
చెల్లె మల్లన్న స్వామిని ఒక రేంజ్లో నమ్ముతుంది ఇక అట్లా.
హ్మ్.
కాబట్టి నేను చెల్లె ఇద్దరు తమ్ముళ్ళు కొమరెల్లికి పోయినాం.
హ్మ్.
పోయేసి వస్తుంటే మా చెల్లెకి అనిపించేసింది ఇట్లా అవుతుంది బండి స్లో అని అన్నది.
హ్మ్. హ్మ్.
బండి స్లో అయినా 2 minutesలో యాక్సిడెంట్ అయింది.
ఓకే. హ్మ్.
2 minutesలో యాక్సిడెంట్ అయిపోయింది.
ఓకే.
బండి 20 స్పీడ్లో ఉంది కాబట్టి ఏం కాలేదు. నేను అదే 80 స్పీడ్లో ఉంటే ఇద్దరికి ఏదో ఒకటి అవుతుండే.
హ్మ్. ఆ! అంతా ఆగమై ఉండదు బండి మొత్తం. ఓకే. మరి వాళ్ళని పట్టుకున్నారా? ఎవరు క్షుద్ర పూజ మీ చుట్టాలా? బయటి వాళ్ళా?
అది దొరకరాళ్ళు, మనం ఎంత ఏం చేసుకున్నా దొరకరు.
దొరకరు. హ్మ్. నమ్ముతావా అసలు ఇవన్నీ?
ఇప్పుడు ఎంత పాజిటివ్ ఉందో అంత నెగిటివ్ ఉంది బయట.
హ్మ్.
అంటే జనరల్‌గా ఇలాంటియన్నీ మీలాంటి వాళ్ళే నమ్ముతారు. ఇప్పుడు నాకు ఎవరు ఎందుకు క్షుద్ర పూజలు ఎవరు చేయరు మరి? నేను కూడా అందరిని గెలుపుతుంటే అందరితోని గిదేంది గదేందని కొందరితో నాకు వైరాలున్నాయి.
మా దాంట్లో ఎట్లా అంటే నన్ను బయట వాళ్ళు ఎవరు చేయరు, మా ఇంట్లో చేస్తారు.
కొందరితోని మంచితనం ఉంది. హ్మ్. హ్మ్.
మా ఫ్యామిలీ పర్సన్సే ఉన్నారు. బయట వాళ్ళకి అంత సీన్ లేదు, బయట వాళ్ళకి అవసరం గిట్ట లేదు. నేను అందరితో మంచిగా ఉంటా.
హ్మ్. హ్మ్.
మా ఫ్యామిలీ వాళ్ళతో నేను దూరం దూరం ఉంటా అందరితోని.
హ్మ్.
మీరేంద్రా భయ్ అని చెప్పి డాడీని అందరు రెచ్చగొట్టి ఇట్లా చేసిర్రు.
హ్మ్.
డాడీని మొత్తం రోడ్ చేసిర్రు, నన్ను కూడా రోడ్ చేద్దామని చూస్తున్నారు, అది వాళ్ళతో కాదు.
ఓకే. హ్మ్. సో, అందుకని వాళ్ళందరికీ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తావు.
చాలా దూరం ఉంటాం.
హ్మ్.
ఇంట్లోకి ఎవరిని రానివద్దని చెప్తాం మమ్మీకి.
హ్మ్.
అవసరమే లేదు, ఎవరు మనకి ఎవ్వరు సపోర్ట్ అవసరమే లేదు.
హ్మ్.
ఉన్నప్పుడు తిందాం, లేనప్పుడు వండుకుందాం, కానీ ఎవరిది ఒక్క రూపాయి వద్దు మనకని చెప్తా.
అంతే. హ్మ్. ఇప్పుడు ఓన్లీ అంటే సంపాదన నీ ఒక్కడిదే ఉందా? నాన్నగారు, మమ్మీ?
నేను ఇక ఇంట్లో నలుగురం కలిసి ఉంటాం, ఏమన్నా నలుగురం చేసుకుంటాం అంతే.
హ్మ్. అంతే. ఇంకేం లేదు. మరి ఇల్లెప్పుడు కడుతున్నారు?
ఇల్లు కడతా, చెప్పలేము, ఇల్లు సడన్ సర్ప్రైజ్.
<chuckles> చెల్లి పెళ్ళికి ముందా? పెళ్లి తర్వాత?
చెల్లె పెళ్ళి కన్నా ఇల్లు కట్టే పెళ్ళి చేస్తా.
ఆహా! ఓకే. మళ్ళీ అక్కడేనా సీతా ఆ!
Dhoolpet లేదు లేదు, బస్సు చేంజ్ అయిపోతా, చేంజ్ అయిపోతా.
Dhoolpet. హ్మ్. బస్తీ చేంజ్ అయితావా? ఎటొస్తావు? Oldcity సైడా? లేకపోతే?
It's and normal చిన్న ఏరియాలకు వస్తా.
హ్మ్.
మనకు అంత పెద్ద పోయే అంత మనకు లేదు, జూబ్లీహిల్స్ పోయే అంత లేదు, బంజారాస్ పోయే అంత లేదు.
హ్మ్.
ఇక్కడ అక్కడక్కడనే కొంచెం దూరం, నార్మల్ చిన్న కాలనీలో తీసుకుంటా.
ఓకే. ఓకే. చిన్న కాలనీలో అలా తీసుకుంటారనమాట.
సొంత పెద్ద బిల్డింగ్ కాకపోయినా ఒక సొంతం ఒక రూమ్ కొనుక్కున్నా సరే సొంత ఇంట్లో పెళ్ళి చేస్తా.
చేస్తావు మొత్తానికి. నువ్వు కూడా పెళ్లి చేసుకో అన్న. ఆడపిల్ల కట్నం ఇద్దువు నాకు.
చేసుకుందాం చెల్లె పెళ్ళి అయినాక.
ఆడపిల్ల కట్నంకి నాకేమిస్తావు?
కట్నం అవసరం లేదు, ఆమె నన్ను మంచిగా చూసుకుంటే చాలు.
కాదు, నాకు ఆడపిల్ల కట్నం కింద నాకేమిస్తావు నువ్వు పెళ్లి చేసుకుంటే? ఇది ఉండదా మీ సైడు?
చూసాం వచ్చినప్పుడు, అవన్నీ మా దగ్గర ఉండయి,
ఇయన్నీ ఉండవా? మా మా సైడ్ ఉంటాయి.
మా దగ్గర అవన్నీ ఉండవు.
అవన్నీ ఉండవు. సర్లే పోనీ వచ్చినప్పుడు చూద్దాం తీ అంటారు. సరే పోనీ ఎలాగో వచ్చావు కాబట్టి సో thanks అన్న వచ్చినందుకు.